ఒక పెద్ద నది ఒడ్డున ఒక పెద్ద jamuni చెట్టు ఉండేది. ఆ చెట్టుమీద చలాకీ కోతి ఒకటి ఉండేది. నది లోపల ఒక పెద్ద మొసలి నివసించేది. ఇద్దరూ రోజులు గడిచిన కొద్దీ స్నేహితులయ్యారు. ఈ jamuni పండ్లు ఎంత తీయగా ఉన్నాయి. మొసలి, ఇవి తీసుకో, నీకు కూడా కొన్ని పండ్లు. రుచిచూసి చెప్పు మిత్రమా ఎలా ఉన్నాయో అని కోతి మొసలితో అంటుంది. ధన్యవాదాలు మిత్రమా, ఈ పండ్లు చాలా రుచిగా ఉన్నాయి. నువ్వు మంచి స్నేహితుడివి అని మొసలి కోతితో అంటుంది. కోతి jamuni పళ్ళు మొసలికి ఇచ్చింది. ఆ పళ్ళు తీసుకుని పోయి తన భార్యకి తినమని ఇస్తుంది. అవి తినగానే మొసలి భార్య, అబ్బా ఎంత తీయగా ఉన్నాయో, ప్రతిరోజూ పండ్లు తింటున్న ఆ కోతి గుండెకాయ ఇంకెంత తీయగా ఉంటుందో అని తన భర్త మొసలితో ఆ కోతిని ఇంటికి తీసుకుని రా అని చెబుతుంది. భర్త మొసలి తన స్నేహితుడికి హాని చేయాలని అనుకోడు. కాని తన భార్య అడిగినందుకు సరే అని ఒప్పుకుంటాడు. తర్వాతి రోజు మొసలి కోతిని తన ఇంటికి ఆహ్వానించింది. మిత్రమా, నువ్వు ఎప్పుడూ ఈ చెట్టుపైనే ఉంటావా? మా ఇల్లు నది అవతల ఉంది. ఒకసారి మా ఇంటికిరా. నా భార్యను నిన్ను చూడాలని, నీకు మంచి భోజనం పెట్టాలి అని అనుకుంటుంది. సరే, కాని నాకు నది దాటడం రాదు అని కోతి అనగానే, నా వీపుపై ఎక్కి కూర్చో మిత్రమా అని మొసలి అంటుంది. కొద్ది దూరం వెళ్ళగానే మొసలి కోతితో తన భార్య నీ గుండెకాయ తినాలని నిన్ను తీసుకురామంది అని చెప్పాడు. అవునా? అయితే నా గుండెకాయ నా దగ్గర లేదు, దాన్ని నేను చెట్టుకి కట్టాను. నన్ను చెట్టు దగ్గరికి తీసుకెళ్ళు, నా గుండెకాయని తీసుకెళ్దామని అంటుంది. మొసలి నమ్మి తిరిగ చెట్టు దగ్గరికి తీసుకెళ్ళింది. కోతి చెట్టుపైకి ఎగిరి కొమ్మని పట్టుకుంది. మొసలి, నా గుండె నాదే, నా ప్రాణం నాదే, స్నేహానికి ఎప్పుడూ ద్రోహం చేయకూడదు అని కోతి అనగానే మొసలి సిగ్గుతో తలదించుకుంది. నిజమైన స్నేహానికి ద్రోహం చేయకూడదని గ్రహించి మళ్లీ నిజాయితీతో కోతితో స్నేహం చేసింది. నీతి: నిజమైన స్నేహంలో ద్రోహం ఉండకూడదు. తెలివి, ధైర్యం మనలను కాపాడుతాయి.